హలో అండి, నేను డాక్టర్ గీత, సీనియర్ గైనకాలజిస్ట్ మరియు lady general surgeon, Geetha hospital, Warangal. ఈరోజు నేను ఈ వీడియోలో instrumentaldelivery అంటే ఏంటి, దీన్ని ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనే విషయాల గురించి వివరించబోతున్నాను. దీన్ని లైవ్లో చూపించడానికి యూట్యూబ్ రూల్స్ ఒప్పుకోదు కాబట్టి మీకు ఇలా డయాగ్రామ్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా instrumentaldelivery ఎప్పుడు చేస్తారు అంటే, తల్లి బాగా నొప్పులు తీసి అలసిపోయింది, బిడ్డ తల క్రింది భాగానికి వచ్చేసింది, ఇక పుష్ చేయలేకపోతుంది అంటే మెటర్నల్ ఎగ్జాషన్స్లో ఉన్నప్పుడు. అంతేకాకుండా సర్విక్స్ గర్భాశయ ముఖద్వారము పది సెంటీమీటర్ల డైల్టేషన్ వచ్చిన తరువాత రెండు గంటల్లోపు బేబీ డెలివరీ కావాలి. అలా కాని పక్షంలో అంటే సెకండ్ స్టేజ్ బాగా ప్రొలాంగ్ అవుతూ ఉన్నప్పుడు సెకండ్ స్టేజ్ని కట్ షార్ట్ చేయడానికి ఇన్స్ట్రుమెంట్ డెలివరీ చేస్తూ ఉంటాము. అంతేకాకుండా మె మెటర్నల్ మెడికల్ కండిషన్స్ అంటే తల్లికి హార్ట్ డిసీజ్ కానీ ఇంకేదన్నా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఈ instrumentaldelivery అనేది చేస్తూ ఉంటాము. ఫీటల్ డిస్ట్రెస్ అంటే బేబీ యొక్క హార్ట్ రేటు నూట అరవై కన్నా ఎక్కువగా ఉండడం, లేదు వంద కన్నా చాలా తక్కువగా ఉండడం, ఇలా ఉన్నప్పుడు బేబీని చాలా ఫాస్ట్గా డెలివరీ చేయవలసి ఉంటుంది. ఈ కండిషన్స్ అన్నిట్లో కూడా బేబీని క్విక్గా డెలివరీ చేయాలి కాబట్టి ఇన్స్ట్రుమెంటల్ డెలివరీని వాడుతూ ఉంటాము. instrumentaldelivery చేయాలి అంటే కొన్ని ప్రిన్సిపల్స్ని ఫాలో అవ్వవలసి ఉంటుంది. బేబీ తల బాగా క్రిందికి వచ్చి బయట నుంచి కనిపిస్తూ ఉండాలి. యూరిన్ బ్యాగ్లో యూరిన్ అనేది ఉండకూడదు. ఇన్స్ట్రుమెంటల్ డెలివరీని ట్రైన్డ్ మరియు క్వాలిఫైడ్ డాక్టర్స్ మాత్రమే చెయ్యాలి. బిడ్డ తలతో మాత్రమే ఉండాలి. దీన్ని చేయడానికి ముందు ఎపిసియాటమీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఫిగర్లో చూశారు కదా, బిడ్డ తల ముందుకు కానీ వెనుకకు కానీ ఏ రకంగా ఉన్నా కూడా మనము ఫోర్సెప్స్తో డెలివరీ చేయవచ్చు. మీకు ఇందులో ఇక్కడ ఇచ్చిన ఫిగర్స్ ద్వారా చూడండి, వీటికి ఫోర్సెప్స్ ఎలా అప్లై చేస్తారు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఫోర్సెప్స్ని అప్లై చేశాక బేబీని మెల్లమెల్లగా బయటికి లాగుతూ ఉంటారు. ఈ రెండు ఫిగర్స్లో మీకు అవి తెలుస్తూ ఉంటుంది.
ఇక్కడ బేబీ పూర్తిగా బయటకు వచ్చేసింది. మరి బేబీ తలతో కాకుండా బ్రీచ్ ప్రజెంటేషన్లో ఉన్నప్పుడు కూడా ఫోర్సెప్స్ వాడుతూ ఉంటాము. బ్రీచ్ ప్రజెంటేషన్లో యూజువల్గా ప్రజెంటింగ్ పార్టు బటక్స్ ఉంటూ ఉంటుంది. ఈ రకంగా నార్మల్ డెలివరీ చేస్తూ ఉంటాము. కాకుంటే తల మాత్రము పెల్విస్లో ఉండిపోతూ ఉంటుంది. ఈ ఆఫ్టర్ కమింగ్ హెడ్ని డెలివరీ చేయడానికి ఈ ఫోర్సెప్స్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఇక్కడ మీరు ఈ ఫిగర్లో చూడండి, ఇక్కడ బేబీని డెలివరీ చేశాక బేబీ మొండెం అంతా కూడా బయటకు వచ్చేసింది. కాకుంటే తల మాత్రము లోపల ఉంది. దీన్ని ఆఫ్టర్ కమింగ్ హెడ్ అని అంటూ ఉంటాము. ఈ ఫిగర్లో చూశారు కదా, పెరీనియంలో మనము ఎపిసియాటమీ ఎలా ఇస్తాము. ఎపిసియాటమీ ఇవ్వడానికి ముందు ఆ భాగంలో లోకల్ అనస్థీషియా ఇచ్చి కట్ చేసి ఆ తర్వాత ఫోర్సెప్స్ని అప్లై చేసి ఆ తర్వాతనే బేబీని డెలివరీ చేస్తూ ఉంటాము. మరి ఫోర్సెప్స్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఫోర్సెప్స్కి రెండు బ్లేడ్లు ఉంటాయి. ఇది చాలా మంచి స్టీల్తో తయారు చేయబడి ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. రెండు బ్లేడ్లని మనము లాక్ చేసి అసెంబుల్ చేయవచ్చు. కాకుంటే అసెంబుల్ అయ్యాక ఇలా కనిపిస్తూ ఉంటుంది. కాకుంటే వీటిని అప్లై చేశాక లాక్ చేసి ఆ తర్వాత ఆ ఫోర్సెప్స్ని పైకి లాగుతూ ఉంటాము. పైకి చేతులు పైకి లాగినప్పుడు బేబీ డెలివరీ అవుతూ ఉంటుంది. ఈ ఫిగర్లో మీకు ఫోర్సెప్స్ ఎలా అప్లై చేయాలి అనేది తెలుస్తూ ఉంటుంది. ముందుగా చేయి పెట్టి ఆ తర్వాత ఒక బ్లేడ్ని అప్లై చేస్తాము. ఆ తర్వాత రెండో బ్లేడ్ను కూడా అప్లై చేస్తాము. రెండు బ్లేడ్లని అసెంబుల్ చేసి ఆ తర్వాత ఆ ఫోర్సెప్స్ బ్లేడ్స్ని పైకి జరుపుతూ ఉంటాము. ఇలా జరిపినప్పుడు బేబీ ఈజీగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మనము ఈ ఫోర్సెప్స్ కేవలము నార్మల్ డెలివరీకే కాకుండా సిజేరియన్ ఆపరేషన్ కూడా వాడుతూ ఉంటాము. ఫోర్సెప్స్ డెలివరీతో పాటు ventosedelivery అనేది కూడా చేస్తూ ఉంటాము. ventosedelivery అంటే మనకు ఒక చిన్న కప్పు లాంటి పరికరాన్ని బేబీ తలకి అప్లై చేస్తూ ఉంటాము. బేబీ తలకు ఈ పరికరానికి మధ్యలో ప్రెషర్ అనేది అప్లై చేస్తూ ఉంటాము. దీనివల్ల ఇన్స్ట్రుమెంట్ని మనము బయటకి లాగుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బేబీ హెడ్ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మీరు ఇదే ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. మనకు ఈ డెలివరీ అనేది, ఈ instrumentaldelivery అనేది కేవలం నార్మల్ వెజనల్ డెలివరీకే కాకుండా సిజేరియన్ సెక్షన్లో కూడా వాడుతూ ఉంటాము. సిజేరియన్ సెక్షన్లో కొన్నిసార్లు తల కిందికి కాకుండా పక్కలో కూడా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు తల చాలా డీప్గా కూడా ఉంటూ ఉంటుంది. అటువంటప్పుడు డెలివరీ చేయడానికి instrumentaldelivery సహాయాన్ని కూడా తీసుకుంటూ ఉంటాము. మరి ఇన్స్ట్రుమెంటల్ డెలివరీతో ఎటువంటి హాని ఉండదా అంటే కొన్నిసార్లు చిన్న చిన్న ఇంజురీస్ బేబీకి జరుగుతూ ఉంటాయి. కాకుంటే ఈ ఫిగర్స్లో చూడండి, బేబీలకు చిన్న చిన్నగా నొక్కుకుపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాకుంటే ఇవన్నీ కూడా నలభై ఎనిమిది గంటల్లో ఇవి చక్కగా కనిపించకుండా పోతాయి. దీని గురించి భయపడాల్సిన పని లేదు. ఈ బేబీ హెడ్ కోన్ షేప్లో ఉంది. ఇక్ దీన్ని చిగ్నన్ అని అంటూ ఉంటాము. చిగ్నన్ ఎప్పుడు వస్తుందంటే వెంటోజ్ని అప్లై చేసినప్పుడు ఈ చిగ్నన్ అనేది అంటే కోనికల్ షేప్ హెడ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాకుంటే దీని గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఈ ఫిగర్లో చూడండి, అప్లై చేసిన కొన్ని నిమిషాల తర్వాత హెడ్ అనేది నార్మల్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇంకా నార్మల్గా వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి దీని గురించి భయపడాల్సిన పని లేదు. మరి instrumentaldelivery అంటే ఏంటో ఇప్పుడు మీకు బాగా తెలిసింది కదా. మీకు ఇంకేదన్నా ఈ టాపిక్లో డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.